తులసి గారు ప్రామిస్ చేసినట్లే ప్లస్ సైజెస్ లో మనందరి కోసం మంచి కాటన్ లో కలీ మోడల్స్ కానీ, కట్ మోడల్స్ కానీ, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ తీసుకొచ్చేసానండి. రాగానే ఫస్ట్ నేనే చూస్తా అని చెప్పాను మీకు. నాకు ఈ డ్రెస్ బాగా నచ్చింది.
అవును,
సో చూడండి, వేర్ చేశాను. యాక్చువల్లీ ఇందులో నేను తీసుకున్న 50 సైజ్ అయిపోయిందండి. <laughs> మీకు ఎవరు కావాలన్నట్లయితే రిమైనింగ్ 2 సైజెస్ అవైలబిలిటీ నేను వేసుకుంటున్నాను ఒకటి. ఒకసారి చూడండి, లెంత్ కానీ విడ్త్ కానీ పర్ఫెక్ట్ గా చాలా బాగా నచ్చిందండి. కలీ ప్యాటర్న్ లో ఫిట్టింగ్ కూడా నీట్ గా ఉందన్నమాట. నన్ను నేను కొత్తగా లైక్ కొత్తగా చూసుకున్నట్లు ఫీలింగ్ అనిపిస్తుంది నాకైతే. ఇలాంటి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి, చూద్దాం రండి వాళ్ళ Womenia నుంచి. నేను వేర్ చేసిన డ్రెస్ లోనే బ్లాక్ అవైలబిలిటీలో ఉందండి మన దగ్గర. ఇదైతే మనకు 3, 4, 5 XL అవైలబిలిటీలో ఉంది. కలీ ప్యాటర్న్ కంఫర్ట్ ఉంది. క్లాత్ వచ్చేటప్పుడు కాటన్ లోనే కొంచెం సుపీరియర్ క్వాలిటీ తీసుకొచ్చారు.
ప్రీమియం క్వాలిటీ వస్తుంది. ఈవెన్ ప్యాంట్స్ అయినా కూడా కొంచెం ఫ్రీ కంఫర్ట్ గానే ఉన్నాయి. ఇది ఇంకోటి అంగ్రకా నెక్ ప్యాటర్న్ లో మంచి dark green, bottle green shade లో వస్తుంది.
అండ్ కోటాతో ఉన్న దుప్పటా అండి.
కోటాతో ఉన్న దుపట్టా, ప్రింట్ కూడా చాలా బాగుంది. అండ్ అదే ప్యాటర్న్ లో ఇది కొంచెం మస్టర్డ్ ఎల్లో షేడ్ లో ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది.
ఓకే.
దుపట్టా అన్నిటికీ సేమ్ ప్యాటర్న్ ఉంటుంది మేడం. అండ్ ప్యాంట్ ఇలా ఇలా కలర్ లో వస్తుంది. అండ్ ఇంకోటి కలంకారీ ప్రింట్ లో మేడం ఇదంతా కూడా. దుపట్టా ఇలా కలీ స్టైల్ వస్తుంది, ప్రింట్ ఇలా వస్తుంది.
అండ్ కలీ కూడా చాలా హెవీగా వచ్చింది, ఫ్లేర్ హెవీగా ఉంది.
ఫ్లేర్ హెవీ ఉంది మేడం ఇది.
సో అనార్కలి ఇవన్నీ కూడా 2, 5 అలా వస్తాయండి ఇవన్నీ కూడా.
అనార్కలీస్ ఇవన్నీ ప్రీమియం
ఎందుకు వేదా గారు అంటే క్వాలిటీ చాలా బాగుందండి. కలీ కూడా హెవీగా వచ్చింది ఫ్యాబ్రిక్ ఇది. ఒకసారి చూడండి.
కాంబినేషన్స్ డిఫరెంట్ గా ఉన్నాయి మేడం ఇవన్నీ. దుపట్టా ఫ్లోరల్ ఇందులోనే మంచి క్రీమ్ బేస్ లో ఇలా కాంబినేషన్స్ ఇలా వస్తుంది మేడం.
ఓకే, ఇది కొంచెం నెక్ ప్యాటర్న్ అంటే కొంచెం కొత్తగా ఉంది.
నెక్ ప్యాటర్న్ కొంచెం డిఫరెంట్ గా ఉంది మేడం. ఫ్లో ఇదంతా కూడా ఇలా వస్తుంది. అండ్ ప్యాంట్ ఇలా ప్రింట్ ఇచ్చారు.
ఈ కలీ ఉంది, షార్ట్ వస్తుంది అనమాట. ఇది మరి కొంచెం లెంత్ ఎక్కువ ఉన్నా కూడా షార్ట్ ఉన్న వాళ్ళకి ఇబ్బంది పడుతుంటాం కదా, అలా లేకుండా మీడియం లెంత్ లో ఉంటుంది టాప్ ఇది.
ఇందులో కలర్స్ ఉన్నాయి మంచి మెరూన్ కి క్రీమ్ బేస్ లో ఇలా, అండ్ స్లీవ్స్ ఇలా వస్తుంది.
ఓకే, వావ్.
దాంట్లోనే కొంచెం ప్రింట్ డిఫరెంట్, ఇది ప్యాంట్ ప్రింట్ ఇలా డిఫరెంట్ వస్తుంది.
ఓకే, చాలా రీస్టాక్ అయింది ఇది.
అండ్ ఇంకోటి ఇది రీస్టాక్ అయింది మేడం. ఇది యాక్చువల్గా ఉంటాయి మేడం, ఎక్కువ ప్లస్ సైజ్ లో ఉంటాయి. కాకపోతే ఈసారి ఇంకొంచెం హెవీగా తెప్పించాము. అండ్ 3XL కూడా చాలా ఉన్నాయండి. అంటే అన్నిట్లో 3 to 5 కాకుండా సపరేట్ 3XL చాలా ఉన్నాయి. ఎవరికైనా కావాలన్నా మీరు సపరేట్ నాకు మెసేజ్ చేయండి. ఇది మేడం దీంట్లోనే మిర్రర్ వర్క్స్ తో ఇలా సింపుల్ గా కాటన్ లోనే హైలైట్ డిఫరెంట్.
ఓకే, ఇది లుక్ చాలా బాగుంది. నేను లాస్ట్ టైం వేర్ చేశాను కదా, చాలా బాగుంది.
అవును, చాలా బాగుంది. దాంట్లోనే Maroon shade, yeah maroon వస్తుంది.
ఇందులోని colour option. సో ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా 3, 4, 5 లో ఫుల్ ఫ్లెజ్డ్ గా ఉన్నాయండి. ఎక్సెప్ట్ నేను వేసుకున్న ఈ కలర్ మాత్రం 5 లో లేదు. ఇందాక తులసి గారు చెప్పినట్లే ఓన్లీ 3XL అండి.
పార్టీ వేర్,
సో పార్టీ వేర్ లో మనకి ఈ విధంగా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. సో
పార్టీ వేర్ ఉన్నాయి, క్యాజువల్స్ ఉన్నాయి మేడం. సపరేట్ 3XL ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే నాకు వాట్సాప్ చేయండి, will share.
Okay, ఇక మీదట ప్లస్ సైజెస్ వాళ్ళు మంచి కంఫర్ట్ గా క్లాసీగా ప్రీమియం కలెక్షన్ కావాలనుకున్నట్లయితే తులసి గారి దగ్గర ఇంకొంచెం ఫుల్ ఫ్లెజ్డ్ గా స్టాక్ అనేది ఉంది. అండ్ మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి కలెక్షన్ ఇంకా తెప్పిస్తారు.
Yeah exactly.
So ఇక రండి, వచ్చేసేయండి, చక్కగా షాప్ చేసుకోండి. Womenia అడ్రస్ తెలుసు కదా మీకు అందరికీ కూడా. Anantapur Saptagiri circle, Meta petrol bunk పక్కన ప్రిజ్మా పైన అయితే మనకు Womenia వస్తుంది. స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, DM చేసి నాన్ లోకల్ వాళ్ళు కూడా బుక్ చేసుకోండి.